వ్యవసాయ మార్కెట్ కమిటీ చెక్ పోస్టుల వద్ద డిజిటల్ చెల్లింపునకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. పెరవలి చెక్పోస్టు వద్ద కలెక్టర్ ప్రశాంతితో కలిసి ఆయన ఈ పైలట్ ప్రాజెక్టుని ప్రారంభించారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో పెరవలి మండలం చెక్పోస్టు వద్ద మంత్రి కందుల, కలెక్టర్ ప్రశాంతి ఈ పాస్ యంత్రం ద్వారా డిజిటల్ చెల్లింపుల విధానానికి శ్రీకారం చుట్టారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ యార్డు తనిఖీల్లో ఈ విధానం అమల్లోకి వస్తుందని వెల్లడించారు. ఇప్పటివరకు మార్కెటింగ్ తనిఖీ కేంద్రాల వద్ద నగదు రూపంలో వసూలు చేస్తున్న మార్కెట్ ఫీజుని పక్కన పెట్టి ఇకపై పూర్తిగా డిజిటల్ విధానంలో తగిన రసీదుతోనే వసూలు చేయనున్నారని చెప్పారు. తద్వారా పారదర్శకత పెరగడంతో పాటు మార్కెట్ కమిటీల ఆదాయం కూడా పెరగనుందని ప్రభుత్వం విశ్వసిస్తుందని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆలోచన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విధానం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రోత్సాహంతో ప్రజోపయోగ కార్యక్రమాలు చేపట్టడం సంతోషంగా ఉందని తెలిపారు.
ప్రొడ్యూస్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది, దానికి ఎంత పేమెంట్ చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి తేడాలు లేకుండా, చేతివాటం లేకుండా, ముఖ్యంగా లేకుండా ట్రాన్స్పరెంట్ విధానంలో డిజిటలైజ్ చేసేటువంటి విధానానికి రాష్ట్రం మొత్తం మీద మన నియోజకవర్గంలో పెరవలి గ్రామంలో ప్రారంభించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. దీన్ని ఒక మంచి రూపకల్పన చేసి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి కలెక్టర్ గారికి, జిల్లా యంత్రాంగానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ మీ అందరికీ నేను మనవి చేసేది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్టు, ఇవన్నీ కలిపి మొత్తం పారదర్శకంగా ఏ రకమైన ట్రాన్సాక్షన్ జరిగినా కూడా ప్రభుత్వ పరంగా అవన్నీ పారదర్శకంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది, ఈ కూటమి ప్రభుత్వం. అందుకే ప్రతి రంగంలోనూ కూడా డిజిటల్ మనీ అనేటువంటి దాన్ని ప్రవేశపెడుతూ, డిజిటలైజేషన్ చేస్తూ, ఎక్కడికక్కడ మనకి యాప్ల ద్వారా ఆ డబ్బు చెల్లించుకోవటం, దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకోవటం, ఇటువన్నీ అన్నీ చేయటం ద్వారా ఒకటి వచ్చేటువంటి వాళ్ళకి సౌలభ్యం, రెండోది మాన్యువల్గా చేయవలసినటువంటి కష్టం లేకుండా ఆ ఒక్క యాప్ల ద్వారా వాటి ద్వారా చేసుకుంటే అవి వెంటనే మనకి ఎంత ప్రాడ్యూస్ వెళ్ళింది, ఎంత దానికి కడుతున్నాం అనేటువంటిది వెంటనే మనకి స్లిప్ కూడా వచ్చేస్తుంది, ఎన్ని క్వింటాల్స్ అనేటువంటిది కూడా అందులో తెలుస్తుంది. దీనివల్ల ప్రజలకు సౌలభ్యం, రెండోది పారదర్శకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మీరే చూశారు, పారదర్శకంగా లేకపోతే ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఈ రాష్ట్రానికి జరిగాయో గత ప్రభుత్వంలో చూసాం. అన్ని చోట్ల.